హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా జూలై నెల జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించి జమ అవుతున్నాయండి. ముఖ్యంగా అదొక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. అయితే జూలై నెలకు సంబంధించి బిల్లులు కొంతమందికి అయితే రిజెక్ట్ అవుతున్నాయండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు జూలై నెలకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు చెల్లింపు ప్రక్రియ అయితే చాలా వేగంగా జరుగుతుందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వేగవంతంగా బిల్లులను అయితే జమ అవుతున్నాయి. ఈరోజు ఉదయం నుంచి కూడా పలు జిల్లాల్లోని ట్రెజరీల ఎస్టీఓ గారి పరిధిలో ఉద్యోగుల పెన్షన్ల ఖాతాల్లోకి నేరుగా నగదు అనేది జమ అవుతున్నట్లు నిర్ధారణ అయితే అయ్యింది. వివిధ ప్రాంతాల నుంచి అందిన సమాచారం ప్రకారం చెల్లింపుల పరిస్థితి ఈ విధంగా అయితే ఉండనుందండి. ఈ విధంగా అయితే ఉంది. ఉదయం 8:30 నుంచి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. బిల్లులకి క్రెడిట్ ప్రక్రియ ప్రారంభమైనైతే తెలుస్తుంది. వివిధ జిల్లాల నుంచి కూడా ఉద్యోగ పెన్షన్లు అందించిన సమాచారం ప్రకారం ప్రకాశం, ఒంగోలు ఉదయం 9:05 పెన్షనర్ల ఖాతాల్లో నగదైతే జమ అయినట్లు సమాచారం. ఇంకా విజయనగరంకు సంబంధించి ఉదయం 8 గంటల సమయం కొంత ఆలస్యం అయినప్పటికీ 9:30 తర్వాత పెన్షన్లు అనేటివి జమ కావడం అయితే జరిగిందండి. ఇక విజయనగరం ఎస్టీఓ గారి పరిధిలో వారు తమ ఖాతాలకి తనిఖీ చేసుకోవచ్చు. ఇక కృష్ణా, బందరు, మచిలీపట్నం వారు బందరు ఎస్టీఓ పరిధిలోని ఉద్యోగులకి, పెన్షనర్లకి జీతాలు, పెన్షన్లు అనేటివి జమ అవుతూ ఉన్నాయండి. ఇక కాకినాడకు సంబంధించి ఉదయం 10:20 నుంచి కాకినాడ ఎస్టీఓ గారి పరిధిలో పెన్షనర్లకు నగదు అనేది జమ అయినట్లు నిర్ధారణ అయింది. ఇక నెల్లూరు, కోవూరు ప్రాంతాల్లోని ఫ్యామిలీ పెన్షనర్లకి ఉదయం 10 గంటల సమయం తర్వాత పెన్షన్లు అనేటివి జమ అయ్యాయి. ఈ జిల్లాల్లోని ఇతర ప్రాంతాల్లో కూడా చెల్లింపులు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇక వైజాగ్ సీతమ్మధార ప్రాంతంలోని ఫ్యామిలీ పెన్షన్లకు ఉదయం 9 గంటల సమయంకే పెన్షన్ అనేది క్రెడిట్ అయ్యాయండి. ఇక పల్నాడు, నర్సారావుపేట ఎస్టీఓ గారి పరిధిలోని సర్వీస్ పెన్షనర్లకు ఉదయం 10 గంటల సమయంలో పెన్షన్లు అనేటివి జమ కావడం జరిగింది. ఇక పశ్చిమ గోదావరి, తాడేపల్లిగూడెం ఇక్కడ సర్వీస్ పెన్షన్లకు కూడా 9 గంటల నుంచే చెల్లింపులు అనేటివి ప్రారంభమయ్యాయి. ఇక అన్నమయ్య, కర్నూలు, అనంతపురం, కావలి ఈ జిల్లాల్లో కూడా పెన్షన్లు మరియు జీతాల చెల్లింపులు అయితే మొదలయ్యాయండి. ఇక పైన పేర్కొన్న కేవలం అందిన సమాచారం ప్రకారం మీ జిల్లా లేదా ఎస్టీఓ గారి పరిధిలో చెల్లింపులు ఇప్పటికే ప్రారంభమై ఉండవచ్చండి. చాలామంది మీ బ్యాంక్ ఖాతాను అయితే ఒకసారి తనిఖీ చేసుకోండి. ఇక కొన్ని బిల్లులు ఈ విధంగా రిజెక్ట్ అవుతూ ఉన్నాయండి. వాటి కారణాలు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెల్లింపు ప్రక్రియలో భాగంగా కొందరు బిల్లులు అయితే ఈ విధంగా రిజెక్ట్కి గురవుతున్నట్లు తెలుస్తుంది. ఒక ఆన్లైన్ పోర్టల్లో పాల్గొన్నటువంటి వారిలో అంటే ఆన్లైన్ పోల్ నిర్వహించడం జరిగింది. వాటిలో సుమారు 13% మంది బిల్లులు తిరస్కరించబడినట్లు తెలుస్తుంది. మీ బిల్లు కూడా తిరస్కరణకు గురైతే ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. దానికి గల కారణాలు మరియు పరిష్కారాలు కూడా తెలుసుకుందాం. మొదటిది వచ్చేసి సాంకేతిక సమస్యలండి. ఈ కుబేర్ లేదా సిఎఫ్ఎంఎస్ వ్యవస్థలో ఏర్పడేటువంటి తాత్కాలిక సాంకేతిక లోపం వల్లనే కొన్నిసార్లు ఈ విధంగా రిజెక్ట్ అవుతూ ఉంటాయి బిల్లులు. ఇక రెండవది వచ్చేసి పత్రాల సమర్పణలో లోపాలండి. ఇక మీ డీడీఓ మరియు అంటే మీ డీడీఓ అంటే డ్రాయింగ్ అండ్ డిస్పర్సింగ్ ఆఫీసర్లు సమర్పించిన బిల్లుల్లో అవసరమైన పత్రాలు కనుక లేకపోతే ఖచ్చితంగా ఆ బిల్లుల్లో తప్పులు దొరకడం జరుగుతుంది. వాటి బిల్లులు కూడా రిజెక్ట్ అవుతాయి. మూడవది క్రమశిక్షణ చర్యలండి. ఉద్యోగిపై ఏవైనా క్రమశిక్షణ చర్యలు పెండింగ్లో ఉన్నట్లయితే ట్రెజరీ అధికారులు బిల్లుల్ని నిలిపివేయడం లేదా తిరస్కరించే అవకాశం కూడా ఉంది. ఒకసారి గమనించండి. ఒకవేళ మీ బిల్లు కనుక రిజెక్ట్ అయితే ఖచ్చితంగా మీ బిల్లు స్టేటస్ రిజెక్ట్ అని చూపిస్తున్నట్లయితే ఖచ్చితంగా మీ కార్యాలయంలోని డీడీఓ గారిని లేదా ఎస్టీఓ గారిని సంప్రదించాలండి. ఇక కారణం తెలుసుకొని బిల్లు ఎందుకు తిరస్కరణ అయిందని చెప్పి స్పష్టమైన కారణం అయితే అడిగి తెలుసుకోవాలి. అది సాంకేతిక సమస్య అయితే వారే దాన్ని సరిదిద్ది ప్రాసెస్ చేస్తారండి. పత్రాల లోపమైతే అవసరమైన డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. బిల్లును తిరిగి సబ్మిట్ చేయమని అయితే కోరాలండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా జీతాలు పెన్షన్ల చెల్లింపు ప్రక్రియ ముమ్మరంగా అయితే సాగుతోంది. అధిక శాతం మందికి ఈరోజే చెల్లింపులు అయితే పూర్తయ్యాయండి. మొత్తానికి ఈరోజు లోపల పూర్తి స్థాయిలో కాకపోయినా కూడా ఒక 80% జమ అవుతూ ఉన్నాయి. అయితే మిగిలిన బిల్లులన్నీ కూడా ఖచ్చితంగా మనకి 5వ తేదీ అయితే పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు అనేటివి జమ కావడం జరుగుతుందండి. ఎందుకంటే ఏపీ సెక్యూరిటీ వేలంలో పాల్గొని 5,000 కోట్లకు ఇంటెంట్ అయితే పెట్టడం జరిగింది కాబట్టి మనకి పూర్తి స్థాయిలో జూలై నెలకు సంబంధించిన జీతాలు కానీ పెన్షన్లు కానీ 5వ తేదీ పూర్తి స్థాయిలో అనేటివి జమ అవుతాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మీ బిల్లు కనుక రిజెక్ట్ అయితే వారు తమ సంబంధిత అధికారులను ఖచ్చితంగా సంప్రదించి సమస్యను అయితే పరిష్కరించుకోవాల్సి అయితే ఉంటుందండి. Thank you for watching.